హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియోలో నేను ఒక టిప్ని అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో మనందరము ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తింటాము. వాటర్ మిలాన్ అలాగే మస్క్ మిలాన్ అంటే కర్బూజా లాంటివి ఎక్కువ తింటూ ఉంటాం కదా. సో ఈ కర్బూజాని ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ నేను చూపించేది ఒక్కసారి చూడండి, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే.
అందరూ అనుకోవచ్చు కర్బూజాలో ఏముందమ్మా పైన తొక్కదీసి కట్ చేయటమే కదా అని. అవునండి, బట్ ఒక్కసారి వీడియో చూడండి. ఇక్కడ నేను పైన ఉన్న పీల్ మొత్తం కూడా నీట్గా తీసేసాను. ఇది పైన వైట్ కలర్లో కాకుండా ఆరెంజ్ కలర్లో వచ్చేదాకా నేను నీట్గా పీల్ తీస్తాను అనమాట. అప్పుడు తినటానికి బాగుంటుంది అని. ఆ తర్వాత మనం పీల్ తీసింది ఉంటుంది కదా, ఇది వేస్ట్గా పడేయకండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి బాగా ఎండిపోతుంది. చెట్లలో లేదు అంటే మట్టిలో వేసేయండి, బాగా కలిసిపోతుంది. చాలా మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది అనమాట చెట్లకి. అలాగే దీంట్లో ఉన్న ఈ సీడ్స్ ఉన్నాయి కదా, ఇదే అనమాట మెయిన్గా నేను చెప్పాలనుకున్నది. ఈ సీడ్స్ తీసి చాలామంది పడేస్తూ ఉంటారు, బట్ ఆ సీడ్స్ని ఇట్లాగా వడకట్టుకునే దాంట్లో తీసి జస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేయండి. చూసారా ఎంత జ్యూస్ వచ్చిందో దాంట్లో. ఇప్పుడు ఈ పీసెస్ మొత్తం కూడా నీట్గా కట్ చేయండి. ఈ కట్ చేసిన ఈ ముక్కలన్నింటినీ కూడా మనము ఇప్పుడు ఎట్లా అయితే ఏదైతే మనము ఈ లిక్విడ్ని కలెక్ట్ చేసుకున్నామో జ్యూస్ని దాంట్లో వేసేయండి. ఎందుకంటే అది చాలా స్వీట్గా ఉంటుందండి. అది వేస్ట్గా పడేయకుండా ఒకసారి ఈ జ్యూస్లో ఈ పీసెస్ మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని తినండి, ఎంత బాగుంటుందో. ఇది చాలామందికి తెలిసి ఉండదు. చాలామంది ఆ సీడ్స్తో సహా ఆ జ్యూస్ మొత్తం కూడా పారేస్తారు. బట్ ఇలా చేయటం అనేది చాలా మంచిదనమాట. ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇట్లాగా మనము గాజులను వేసుకుంటూ ఉంటాం కదా, మనం ఫంక్షన్స్కి అట్లాగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాంగిల్స్ అనేది మ్యాచింగ్ తగినట్లుగా వేసుకుంటాము. అలాగే మంచి మంచి గాజులు తెచ్చుకుంటాం మనము. బజార్లో ఏవి కొత్తవి వస్తే వాటిని తీసుకుంటూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఫంక్షన్కి వెళ్ళొస్తామో వాటిని ఇట్లాగా మొత్తం ఒక బాక్స్లో పడేయటము, లేదు అంటే ఓ షెల్ఫ్లో పడేయటం వల్ల ఈ కాస్ట్లీ బ్యాంగిల్స్ స్టోన్స్ ఊడిపోవటం, లేదు అంటే కొన్ని కొన్ని అయితే విరిగిపోతాం, కొన్ని అయితే మనం తెచ్చుకునే సిక్స్ బ్యాంగిల్స్లో ఒక త్రీ బ్యాంగిల్స్ పాడైపోతే త్రీ బ్యాంగిల్స్ మంచిగా ఉంటాయి. ఆ మిగతా వాటిని ఏం చేస్తాను చెప్పండి. సో అలాగా పాడైపోకుండా ఉండాలి అండ్ అన్నీ ఒకటే చోట దగ్గరగా ఉండాలి. మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అవ్వకుండా ఈజీగా తీసుకొని వేసుకునేలాగా ఉండాలి అంటే మీరు డెఫినెట్గా ఇట్లాగా బ్యాంగిల్స్ని తీసుకొని మీకు వీలైతే ఇట్లాంటి సన్నటి రబ్బర్ బ్యాండ్స్ వేసుకోండి. లేదు అంటే మనము డైలీ వేర్ రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకుంటాం కదా, అవి లాస్ట్లో పాడైపోతున్నాయి అని పడేస్తాము. సో పడేయకుండా ఇట్లాగా మనము బ్యాంగిల్స్కి అనేది పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లాగా నేనైతే ఆర్గనైజర్ కోసం నేను కొత్తగా ఏమి బాక్సులు లాంటివి కొననండి, ఇంట్లో ఉన్న వాటిని మళ్ళీ వాడుతూ ఉంటాను అనమాట. అలాగే ఇది ఫోన్కి, అంటే ఫోన్ కొన్నప్పుడు మనకి బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్లోనే ఇప్పుడు నేను బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా పెట్టుకొని ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఇలాంటి కొన్ని స్ట్రాంగ్గా ఉన్న బాక్సులు వస్తూ ఉంటాయి మన ఇంటికి, అవి వేస్ట్గా పడేయకుండా ఇట్లాగా మీరు ఆర్గనైజర్స్ లాగా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు చున్నీస్ని ఇంట్లో ఎలా ఆర్గనైజ్ ఎలా ఆర్గనైజర్ చేసుకుంటారు చెప్పండి. నేనైతే చూసారా ఇట్లాగా అన్నిటినీ కలిపి ఒక బాక్స్లో పెట్టేస్తా అనమాట. ఇట్లాగా తీసేటప్పుడు ఎంత చిరాకేస్తుందో, ఒకటి కావాలి అంటే మిగతా కింద ఉన్నవన్నీ కూడా తీయాల్సి వస్తుంది. అలాగే కాలేజీలకి వెళ్ళే పిల్లలకైతే ఇంకా అసలు విసుకొచ్చేస్తుంది. సో ఇప్పుడు నేనైతే ఎలా ఆర్గనైజ్ చేస్తున్నా చూపిస్తున్నాను. ఇట్లాగా మనకి రెండు హ్యాంగర్స్ అయితే కావాలండి. సో మనం చున్నీస్ ఎన్ని ఉంటే అట్లాగా హ్యాంగర్స్ అనేది కావాలన్నమాట. ఇప్పుడైతే నేను హ్యాంగర్ని నాకు కబోర్డ్ అంటే మన బట్టలు పెట్టుకునే కబోర్డు లేదంటే ఆ షెల్ఫ్ దగ్గర ఇట్లాగా హ్యాంగర్ని నీట్గా హ్యాంగ్ చేసేయండి. ఇట్లా హ్యాంగ్ చేసి దీనికి ఇప్పుడు చున్నీలు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఫైవ్ సిక్స్ చున్నీస్ వేస్తున్నాను కానీ ఒక్కొక్క హ్యాంగర్కి నియర్లీ ఒక టెన్ చున్నీస్ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇట్లాగా హ్యాంగ్ చేసుకోవడం వల్ల మనము తీసుకోవడానికి ఈజీగా తీసుకోవచ్చు. అలాగే అన్ని కలర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మనకి పెద్దగా కష్టం అనేది ఉండదన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్గా ఇట్లాగా చున్నీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంత ఈజీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటి అంటే, ఇది టిప్ కాదులేండి, నేను యూజ్ చేసేదనమాట. ఇది నేను ముగ్గు వేయటం కోసం యూజ్ చేస్తూ ఉంటాను. నాకు తెల్ మీ అందరికీ తెలుసు నాకు ముగ్గులు అంత బాగా రావు అనేసి. సో నాకు ముగ్గులు రాని టైంలో నేను ఇదిగోండి సింపుల్గా ఇట్లాగా ఇవైతే నేను బయట బజార్లో తీసుకున్నా అనమాట. చాలా తక్కువ కాస్ట్, ట్వంటీ రూపీస్ అరౌండ్ ఆ కాస్ట్కే వచ్చేస్తుంది. వీటిల్లో చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనం ఫ్లోర్ దగ్గర ఎక్కడైతే ముగ్గు వేస్తున్నామో అక్కడ తడి క్లాత్ పెట్టి ఒకసారి నీట్గా తుడిచేసి ఆ తర్వాత మనము ఇట్లాగా ముగ్గు వేసుకోవాలి. జస్ట్ ఇట్లాగా ట్యాప్ చేస్తే చాలు. చూసారా పెయింట్ వేసినట్లు ఎంత బాగా వచ్చిందో. కింద ఎందుకు తడపమన్నాను అంటే మనము తడి దాని మీద వేస్తే ముగ్గు ఎక్కువసేపు అట్లాగే ఉంటుందన్నమాట. లేదు అంటే గాలి వస్తే ఈ ముగ్గు అనేది ఎగిరిపోతూ ఉంటుంది, పోతుంది అనేసి నేను ముందు నీట్గా తుడిచేసి ఆ తర్వాత నేను ముగ్గు అనేది వేస్తాను. తర్వాత పసుపు కుంకుమతో అలంకరిస్తే చూసారా ఎంత బాగుందో. ఇవి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నేను కింద ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, మీరు కావాలి అంటే ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు యూజ్ ఉంటే మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ వచ్చేసి అంటే మనకి సీజన్తో పని లేకుండా ఇప్పుడు ఈ మధ్య దోమలు అనేది బాగా వస్తూ ఉన్నాయి కదా. సో దోమలు రాకుండా ఉండాలి అండ్ ఒకవేళ ఇంట్లో ఎక్కువ దోమలు ఉన్నాయి, ఎటువంటి కెమికల్ లిక్విడ్స్ వాడకుండా ఇంట్లో దోమల్ని తరిమి కొట్టేయాలంటే నేను చెప్పినట్లుగా ఇట్లా చేయండి. ఏదైనా గాజు గిన్నెని తీసుకొని ఇందులోకి బిర్యానీ ఆకుల్ని వేసి కొంచెం కర్పూరం కూడా వేసేసి ఇప్పుడు అగ్గిపెట్టెతో నీట్గా దాన్ని వెలిగించేయండి. ఇది బాగా మంట వచ్చిన తర్వాత మనకి పొగ వస్తుందన్నమాట. ఇట్లాగా మంట వచ్చేటప్పుడు ఇల్లంతా కూడా తిప్పేయండి. మీ రూమ్లో ఎక్కడైతే దోమలు ఎక్కువగా అనిపిస్తున్నాయో అక్కడ మొత్తం కూడా నీట్గా చూపించేసేయండి. ఈ పొగకి ఈ ఘాటైన స్మెల్కి మనకి దోమలు అనేది బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట.
మొత్తం తిప్పిన తర్వాత మీ ఇంట్లో ఉన్న బెడ్ కింద లేదు అంటే సోఫా కింద అక్కడ పెట్టేసేయండి. ఈ పొగ వల్ల అక్కడ కనిపించని బ్యాక్టీరియా కూడా చనిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే, మీ ఇంట్లో విమ్ లిక్విడ్ని వాడుతూ ఉన్నారా? సో అది కొంచెం కాస్ట్లీగా అనిపిస్తుంది అనుకుంటే ఇట్లాగా నీట్గా విమ్ లిక్విడ్ విమ్ సోప్ దొరుకుతుంది, దాన్ని తెచ్చేసి ఇట్లాగా లైట్గా తురిమేసేయండి. తురిమిన తర్వాత దీన్ని మనం కొంచెం సేపు నానపెట్టాలండి. అందుకోసం నేను ఒక గిన్నెలోకి ఈ లిక్విడ్ని అంటే ఈ సోప్ని మొత్తం కూడా ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మంచి సువాసన కోసం కొంచెము మనము నిమ్మరసంని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని మొత్తం కూడా పిండేశాను. ఇందులోనే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సిన వాటర్ అంటే టెన్ రూపీస్ సోప్కి నియర్లీ వన్ లీటర్ వాటర్ అయితే పడుతుందన్నమాట. నేను ఒక బాటిల్ వాటర్ పోసేసి బాగా మిక్స్ చేశాను. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే మనకి డార్క్ కలర్లో టర్న్ అయితే అయిపోయి ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ సోప్ మొత్తం కూడా కరిగిపోయి ఇట్లాగా లిక్విడ్ లాగా అవుతుంది. సో ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా బాటిల్స్ లాంటివి ఉంటే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, మనము గిన్నెలు తోముకునేటప్పుడు నార్మల్గా ఎప్పుడైతే మనం లిక్విడ్ని వాడుతూ లిక్విడ్ వాడేటప్పుడు ఎట్లయితే మనం యూజ్ చేస్తామో సేమ్ అలాగే ఈ లిక్విడ్ని కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. నేను ఇదే ట్రై చేస్తున్నాను. ఇప్పటిదాకా టిప్స్ చూశారు కదా, నేనైతే ఒక ఆర్నమెంట్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నేను Instagram page Nosetotoess అనే పేజ్ దగ్గర అయితే తీసుకున్నాను. ఈ వాళ్ళ దగ్గర నేను రామ్ పరివార్ ఇయర్ రింగ్స్ అలాగే క్రిస్టల్ స్టోన్స్ తయారు చేసిన ఈ బ్లాక్ బీడ్స్ టూ లేయర్స్ అనమాట, టూ స్టెప్లో వస్తుంది, దీన్ని తీసుకున్నాను. నా దగ్గర ఇంతవరకు ఎప్పుడు కూడా టూ స్టెప్స్లో ఉన్న ఆర్నమెంట్స్ ఏమీ లేవు. సో బ్లాక్ బీడ్స్ అయితే బాగుంటుంది, శారీస్కి డ్రెస్సెస్కి వాటికి నీట్గా మ్యాచ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు కావాలి అనుకుంటే మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే తీసుకోండి. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా నిండుగా ఉన్నాయి. రామ్ పరివార్ ఇయర్ రింగ్స్ మ్యాట్ ఫినిష్లో అలాగే సీజెడ్ స్టోన్స్ వచ్చినాయి, చాలా లుక్ బాగుందనమాట. అండ్ ఈ డబల్ లేయర్లో ఉన్న ఈ క్రిస్టల్ చైన్కి మాత్రం ఇక్కడ డాట్స్ డ్రాప్ లాగా మనకి చిన్న లాకెట్ లాగా వచ్చింది కదా, రౌండ్ బాల్స్, అవి వచ్చేసి సీజెడ్ స్టోన్స్ వచ్చినాయి అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు డెఫినెట్గా వాళ్ళ పేజ్ని చెక్అవుట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చుంటాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇవన్నమాట అండి ఈ రోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching.